Round welcome to Godavari Ammayi. Hi అండి, అందరికీ హ్యాపీ హోలీ. మీ లైఫ్లో కూడా ఇలా కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటుంది గోదావరి అమ్మాయి. ఇప్పుడైతే మా టౌన్షిప్లో అయితే హోలీ celebrations జరుగుతున్నాయండి. నాకు చాలా ఎగ్జైట్గా ఉంది. ఇప్పుడైతే మేము కూడా వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, మా అబ్బాయి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం అండి హోలీ celebrationsకి వెళ్ళాను. నేను ఇలా మెట్ల మీద దిగుతున్నానో లేదో నాకైతే కలర్లు పూసేసారండి. ఇప్పుడైతే మా అపార్ట్మెంట్ పక్కనేనండి JSW వాళ్ళు celebrations చేస్తున్నారండి. ఇదైతే కనిపిస్తుంది కదా, ఇదే స్కూలు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. గ్రౌండ్లో చేస్తున్నారండి celebrations. ఫస్ట్ టైం అండి, నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఎక్కడైనా మాటలు తడబడితే ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. నాకు కొంచెం మాటలు గమ్మునే రావు, నత్తి నత్తిగా వస్తాయి. ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి అబ్బా. అయితే నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేద్దామని వెళ్ళానండి. చాలా బాగా ఎంజాయ్ చేశాను కూడా. ఎందుకంటే ఇన్నిసార్లు మీకు చెప్తున్నాను, ఏంది నువ్వేనా ప్రపంచంలో ఎంజాయ్ చేస్తున్నావు అని అనుకుంటారేమో. ఎందుకంటే నేను చాలా పల్లెటూరు అమ్మాయినండి. మాదైతే గోదావరి పక్కన కాబట్టి మేమైతే పెద్ద ఏమి హోలీ celebrations కదా, ఏమి దేనికి వెళ్ళము. మా నాన్నగారు అయితే ఎక్కడికి పంపించేవారే కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళం మేము. ఫస్ట్ టైం మా హస్బెండ్ వాళ్ళు అయితే నాకు ఇవన్నీ తెలుస్తున్నాయండి. ఇక్కడ ఇలా హోలీ జరుగుతుంది, ఏమన్నా ఫెస్టివల్స్ జరిగితే ఇట్లా జరుగుతాయి అట్లా జరుగుతాయి అని నాకైతే తెలుస్తున్నాయి. వెళ్తున్నాను కూడా. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు వెళ్ళను ఇలాంటి వీటికి. నాకు ఉంటుంది కదండి, ఎవరికైనా ప్రతి అమ్మాయికి ఉంటుంది కదా ఎంజాయ్ చేయాలని. నాకు ఈ ఆనందం కలిగిందంటే మా హస్బెండ్ వల్లే. మా హస్బెండ్ అయితే చాలా బాగా నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తారు. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడైతే హోలీ సెలబ్రేషన్ చూసారా ఫ్రెండ్స్, ఎలా అయితే మొత్తం అందరు కలర్లు పూసేసుకుంటున్నారో చూసారా. మేమైతే హోలీ ఆడడానికి ఇప్పుడైతే ఇక్కడ తీన్మార్ కూడా చేస్తారు ఫ్రెండ్స్, మీకు అది కూడా చూపిస్తాను వీడియో. ఇప్పుడైతే ప్లే చేస్తాను ఒక 5 మినిట్స్ ఆగి. ఇప్పుడైతే మీరు చూసేయండి. మొత్తం అందరు కలర్లు పూసుకున్నారు. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు ఇక్కడ లాంగ్వేజ్ కూడా రాదండి. అంటే వేరే వేరే స్టేట్స్ నుంచి, స్టేట్ల నుంచి వస్తారు కదా, అంటే తమిళ్, కన్నడ, హిందీ అందరు వస్తారు కదా. నాకేమో అసలు లాంగ్వేజే రాదు, హిందీ రాదు, ఏమీ రాదు. నేను ఎట్లానే నేను వెళ్ళిన అలాగే నుంచుండిపోయాను. వాళ్ళే వచ్చి కలర్లు పూసి హ్యాపీ హోలీ బాబీ అని చెప్పి తీసుకెళ్లారండి. నాకైతే భలే అనిపించింది. చాలా బాగా చేసాము. డాన్సులు కూడా చాలా బాగా చేసాము. అవి అయితే కొన్ని అయితే షూట్ చేయలేదండి. షూట్ చేసిన మట్టుకైతే మీకు వీడియో పెడతాను. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ప్లీజ్ కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేయండి. మా హస్బెండ్ చూసారా మీకోసం హాయ్ చెప్తున్నారు. మా అబ్బాయి మా హస్బెండ్కి అప్పుడే కలర్లు కూడా పూసేశారు. ఇప్పుడైతే వీడియో ప్లే అవుతుంది చూడండి.
ఇప్పుడైతే మా అబ్బాయి నాకు కలర్లు పూస్తున్నాడండి. నాకు చాలా ఆనందంగా ఉంది మా అబ్బాయి హోలీ సెలబ్రేషన్లో ఆడుతుంటే. ఇవే కదండి చిన్న చిన్న ఆనందాలు మనకి చాలా ఆనందం కలిగిస్తాయి. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఎంతలా కలర్లు పూస్తున్నాడో. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో వీడియో వస్తుంది. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గోదావరి అమ్మకి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.